రైతులు చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో కూడా అధ్యక్ష, దళారులు రైతులను ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే అధ్యక్ష, అనేక సందర్భాలలో రైతులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష. మా కల్వకుర్తిలో అధ్యక్ష, ఫిబ్రవరి 11 నాడు వేరుశనగ రైతులందరూ కూడా వచ్చి రోడ్డు పైన బైఠాయించి ధర్నాలు చేసినారు అధ్యక్ష. జడ్చర్ల మార్కెట్లో అదే పరిస్థితి అధ్యక్ష, మహబూబ్ నగర్లో అదే పరిస్థితి అధ్యక్ష. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధర 4030 రూపాయలు ఏమాత్రం కూడా సరిపోదు అధ్యక్ష. బహుశా రాష్ట్ర ప్రభుత్వం ఇది కేంద్ర ప్రభుత్వం నిర్ణయించే మద్దతు ధర కదా అనే భావంతో ఉండొచ్చు అధ్యక్ష. కానీ ఏ సంస్థ అయితే Commission for Agricultural Cost and Prices ఈ మద్దతు ధరని ప్రకటిస్తారో అధ్యక్ష, వేరుశనగకు 4030 రూపాయలు ప్రకటిస్తూ స్పెసిఫిక్గా రాష్ట్రాలలో ఉన్న వర్షాభావ పరిస్థితుల వల్ల అక్కడ ఉన్నటువంటి డ్రాట్ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మీరు వెసులుబాటు కల్పించి దీనికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను ఆదుకోవడానికి మీరు 4030కి అడిషనల్ గా రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వండి అనే మాట చెప్పడం జరిగింది అధ్యక్ష. నా బాధ ఏంటంటే అధ్యక్ష, మీరు దళారులకి అనుకూలమైన ప్రభుత్వంగా కాకుండా రైతులకు అనుకూలంగా ఉండే ప్రభుత్వం అనేటువంటి నిర్ణయాలు తీసుకోండి.
మీ ఓటు హస్తం గుర్తుపై వేసి మహబూబ్ నగర్ లోక్సభ అభ్యర్థిగా నన్ను గెలిపించండని ప్రార్థిస్తున్నా.